ముందుగా అందరికీ నా ఉద్యమ జైభీం. ఇవాళ మీడియా ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, గత రెండు రోజుల కిందట రాచంపల్లి గ్రామానికి చెందినటువంటి ప్రసాద్ బాబు గారు జేబీఎంలో భారత పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షులైనటువంటి నా పైన అవాకులు చవాకులు పేల్చడం చూస్తా ఉంటే నిజంగా నాకు హాస్యపదంగా ఉందని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక దళిత బిడ్డ అయ్యుండి కూడా కనీసం ఒక ఎస్టీ ఎస్టీ ట్రైబల్ ఏరియాకి చెందిన వ్యక్తి ఎదుగుదల ఓర్చుకోలేనటువంటి వ్యక్తివి నువ్వు. మరి నువ్వు కూడా ఇవాళ నా గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా నేను చెప్తా ఉన్నా, నిజంగా నాకు సిగ్గుచేటుగా అనిపిస్తా ఉంది, నువ్వు దళిత బిడ్డ అనుకుంటా అంటే. మరి అదే రకంగా మనం ఆలోచించినట్లయితే ఇదే రాచనపల్లి గ్రామానికి చెందినటువంటి ప్రసాద్ బాబు గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, ఇతను ఎలాంటి ఉద్యమాలు చేశాడో గతంలో నాకైతే తెలియదు, కానీ బహుశా ఇతనికి పార్టీ అధిష్టానం గుర్తించి సింగనమల నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ మంత్రులు సాకే శైలజానాథ్ అన్నగారు గుర్తించి ఇతనికి ఎస్సీసీఎల్ రాష్ట్ర కార్యదర్శిగా కూడా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. మరి నేను మీడియా ముఖంగా నేను అడుగుతా ఉన్నా రాచనపల్లి ప్రసాద్ బాబు గారిని, మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలకమైనటువంటి పదవిలో ఉంటూ మరి దొంగ తిరుగుల మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అని కూడా ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా రాచనపల్లి ప్రసాద్ గారు, మీరు మాట్లాడినటువంటి మాటలు యావత్ ప్రపంచమే తెలిసింది. మరి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి ఒక సంఘంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నానని, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మీరు ఏ రకంగా మీడియా ముందు వచ్చి మాట్లాడతారని కూడా ఈ మీడియా ముఖంగా సూటిగా ప్రశ్నిస్తున్నా. మరి నువ్వు ఏదైతే సంఘం పేరు చెప్పుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నావో నన్ను, అదే సంఘానికి సంబంధించినటువంటి వ్యవస్థాపకులు గత రెండు సంవత్సరాల కిందట మిమ్మల్ని అందరినీ సంఘం నుంచి బహిష్కరించడం వాస్తవం కాదా? మరి అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నువ్వు చెప్పుకున్నటువంటి సంఘంలో స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో స్టేట్మెంట్ ఏమి ఇచ్చినారంటే, గతంలో ఉన్నటువంటి కమిటీలన్నింటినీ రద్దు చేసి జిల్లా కమిటీలను రద్దుపరుస్తూ నూతన కమిటీలను త్వరలోనే రాష్ట్ర జిల్లా కమిటీలను ఎన్నుకున్నామని, ప్రస్తుతానికి రాష్ట్ర కమిటీలో ఎవరికి పదవులు కేటాయించలేదని, ఒకవేళ చట్ట వ్యతిరేకంగా పనులు ప్రోత్సహించినా ఎవరైనా సంఘం పేరును వాడుకొని వాళ్లకు పదవులు ఉన్నాయని మీరు ఎవరి మీదైనా ప్రెస్ మీట్లు పెట్టినా చట్టపరమైన పోలీస్ కేసు నమోదు చేస్తామని స్థానిక ఈ యొక్క సంఘం వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి వ్యక్తి స్టేట్మెంట్ ఇవ్వడం నిజము కాదా? మరి మిమ్మల్ని ఏమని పిలవాలి నేను? మీరు చేస్తున్నారా బ్లాక్మెయిల్, నేను చేస్తున్నానా? రాచనపల్లి ప్రసాద్ బాబు గారు మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా మీడియా ముఖంగా.